మే నెల 6వ తారీఖు పునీత డామినిక్ సావియో గారి పండుగ. పునీత డామినిక్ సావియో గారు పునీత జాన్ బోస్కో గారి మొదటి విద్యార్థుల్లో ఒకరు. వీరు ఉత్తర ఇటలీలోని మురియాల్డో ప్రాంతంలో రీవా గ్రామంలో 1842 ఏప్రిల్ 2న జన్మించారు. తండ్రి చార్లెస్ సావియో, తల్లి బ్రిజిత. వీరిద్దరూ భక్తి గలవారు కావటం వల్ల ఇంటి వద్ద, విచారణ గుడి వద్ద అందించే ఆధ్యాత్మిక శిక్షణలో వృద్ధి చెందుతూ వచ్చారు. విచారణ గురువు ఫాదర్ జాన్ గారు కూడా డొమినిక్ గారిని దేవుని, మేరీమాతను గాఢంగా ప్రేమించేటట్లు తీర్చిదిద్దారు. డొమినిక్ చిన్న పిల్లవాడైనను పెందలకడనే లేచి ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళేవాడు. చలికాలమైనా ఎండాకాలమైనా దివ్యబలి పూజకు విధిగా హాజరయ్యేవారు. ఆ రోజుల్లో 12 సంవత్సరాలు దాటితే గాని దివ్య సత్ప్రసాదం ఇవ్వబడేది కాదు. అయినా డొమినిక్ కోరిక మేరకు మరియు వారి భక్తి ప్రవృత్తులను బట్టి వారికి తమ 7వ ఏటనే 1849 ఏప్రిల్ 8న ప్రథమ దివ్య సత్ప్రసాదం ఇవ్వబడింది. ఆ రోజు పవిత్రతతోనూ యేసుతోనూ నిండిన హృదయంతో తన చిన్న డైరీలో తాను ఆచరించాల్సిన 4 ప్రధాన నిర్ణయాలను వ్రాసుకున్నారు. అవి: 1. వీలైనన్ని సార్లు పాప సంకీర్తనం చేయాలి. 2. అనుదినం దివ్య సత్ప్రసాదాన్ని లోకొనాలి. 3. పాపం చేయటం కన్నా మరణించటం మేలు. 4. యేసు మరియలు నా మిత్రులు. ఆ దినాల్లోనే వారు తనకు బోధిస్తున్న గురువుతో, ఆత్మల రక్షణ కోసం నేను గురువు కావాలని ఆశిస్తున్నాను. లోక రక్షణలో యేసుకు సహాయపడే జీవితం కన్నా మనోహరమైనది ఏదీ లేదు అని చెప్పారు. 1857 మార్చి 19న తన 15వ ఏట డొమినిక్ గారు, అమ్మా, నేను మోక్షానికి వెళ్తున్నాను. ప్రభు, నా ఆత్మ తొలిసారిగా మీ ముందు నిలిచినప్పుడు నాపై దయచూపండి. నేను సదా మీ మహిమను కీర్తింతును. ఆహా, ఎంతటి తేదీప్యమానమైన వెలుగును చూస్తున్నాను అని తలవాల్చిన డొమినిక్ గారి ముఖం తేజోవంతమైంది. కొన్ని వారాల తర్వాత డొమినిక్ గారు ఒక రాత్రి తండ్రికి అగుపించి, అవును, నేనే నాన్న, నేను మోక్షంలో ఉన్నాను. నేను నిన్ను, అమ్మను, తమ్ముల్ని, చెల్లెల్ని సంరక్షిస్తాను అని చెప్పి అదృశ్యమయ్యారు. డొమినిక్ గారి మరణానంతరం వారిని ప్రార్థించుట వల్ల ఎంతోమంది వరాలు పొందారు. అందులో గొప్పది ఏమనగా చనిపోయిన బాలుడు బ్రతుకుట. 1954 జూన్ 12న 12వ భక్తినాథ పాపుగారు డొమినిక్ గారిని పునీతులుగా ప్రకటించి గౌరవించారు.
వీరు బంగారు మాట, నేను గొప్ప కార్యాలు చేయలేను, కానీ దేవునికి అధిక మహిమను కలిగించేందుకు అతి చిన్న కార్యాలతో పాటు అన్నింటినీ చేయాలని ఆశిస్తున్నాను. పునీత డామినిక్ సావియో గారా, మా కొరకు ప్రార్థించండి.